కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సమ్మె డెడ్ లైన్ పై మంత్రి Ponnam Prabhakar మరోసారి స్పందించారు. ఆర్టీసీ కార్మికులతో చర్చలకు సిద్ధమని ప్రకటించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్టీసీ బస్టాండ్ను సందర్శించిన మంత్రి పొన్నం ఐదు ఆరు తేదీల్లో కార్మికులు ఎప్పుడొచ్చినా చర్చించేందుకు రెడీ అన్నారు. పదేళ్లుగా ఆర్టీసీ నిర్వీర్యమైందని, ఇప్పుడిప్పుడే లాభాల బాటలో పయనిస్తోందని చెప్పారు. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కార్మికులు సహకరించాలని, సమస్యలను చర్చించి పరిష్కరించుకుందామని కార్మికులకు పిలుపునిచ్చారు మంత్రి పొన్నం.
సమ్మెకు అనేటువంటి మాట చెప్తున్నటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న స్పష్టంగా చెప్పినారు, ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, ఏదైనా చర్చ ద్వారా సమస్య ద్వారా పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మా మంత్రి గారు ఎప్పుడైనా కలవచ్చు, మీకు సమస్య పరిష్కారానికి సంబంధించినటువంటి మార్గం తలుపులు తెరిచినాయని చెప్పి మేము కూడా చర్చలకు సిద్ధమన్నారు. నేను రవాణా శాఖ మంత్రిగా వారందరిని ఎప్పుడైనా వాళ్ళ వీలును బట్టి నేను ఐదు ఆరో తేదీలలో హైదరాబాద్లో ఉంటా. వాళ్ళు ఎప్పుడైనా కూడా నా దగ్గరకు వచ్చి తలుపులు చర్చ ఎవరైనా రావచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు. దానికి ఏం ఇదేమో అధికారికంగా పిలిచి అధికారికంగా రావాలి అట్లా ఏం అవసరం లేదు. కార్మికులు ఎవరు వచ్చినా వారి సమస్యలు ఏమున్నా ఇప్పుడనే కాదు ఎప్పుడైనా పరిష్కరించడానికి సిద్ధం. అనవసరంగా ఈ యొక్క కొంత ఇబ్బందికరమైనటువంటి అంశాలు తేవద్దనే దాని మీద వారందరూ కూడా నేను సందర్భంగా ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తాను. ముఖ్యమంత్రి గారి మాట ప్రకారంగా మీరు ఎప్పుడు వచ్చినా నేను డిస్కషన్కు రెడీ అనే విజ్ఞప్తిని చేస్తాను.